హాయ్ అండి, మనం చూస్తున్నది కొండకర్ల ఆవ అండి. ఇది Anakapalli డిస్ట్రిక్ట్ లో ఉంది. ఇది విశాఖపట్నం Anakapalli డిస్ట్రిక్ట్ అండి. చాలా బాగుంటుంది. ఇది పిక్నిక్ స్పాట్ అండి. చూసారు కదా, ఇది ఫుల్ వాటర్ తోటి ఉంటుంది. ఇది బర్డ్ శాంక్చురీ కూడాను. ఇది విశాఖపట్నానికి 60 కిలోమీటర్ దూరంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ లో ఉంది. ఇది టూరిస్ట్ స్పాట్ అండి. ఇది ఇక్కడ బోట్ షికార్ కూడా చేయొచ్చు. దీన్ని కొండకర్ల ఆవ అంటారు. ఇది ఫ్రెష్ వాటర్ లేక్ అండి. ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా కోకోనట్ ట్రీస్ అవి చక్కగా చుట్టూ గ్రీనరీగా ఉంటుంది. హిల్స్ ఉంటాయి, చుట్టూ హిల్స్ ఉంటాయి, గ్రీనరీగా ఉంటాయి. ఇది బ్యూటిఫుల్ ఫ్రెష్ వాటర్ లేక్ అండి. దీన్ని టూరిస్ట్ స్పాట్ కూడాను. ఇది చూసారు కదా, ఫుల్ వాటర్ తోటి ఉంది. ఇక్కడ బోట్స్ అవి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇది పాపులర్ టూరిస్ట్ డెస్టినేషన్ అండి విశాఖపట్నంలో. చాలా బాగుంటది. కొండకర్ల ఆవ, Anakapalli డిస్ట్రిక్ట్ అండి, Vizag. చూస్తే ఎక్కడ చూసినా మనకి గ్రీనరీ కనిపిస్తుంది. చూసారు కదా, వాటర్ కూడా ఎంత ఫుల్ ఉందో. చాలా బోట్లు ఉన్నాయి ఇక్కడ, బోట్ షికారు కూడా చేయొచ్చు. ఇక్కడ అంతా యాదవులు ఎక్కువ ఉంటారు అంటారు. చూసారు కదా, చుట్టూ హిల్స్ కనిపిస్తున్నాయి మనకి. ఎప్పుడు గ్రీనరీగా ఉంటది. కోకోనట్ ట్రీస్ అవి కూడా ఉంటాయి చుట్టూ. చూడండి, ఇది కొండకర్ల ఆవ. ఇక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇది విశాఖపట్నానికి 60 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. Thank you.